హలో అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఇంతకీ నా పేరు ఎప్పుడు చెప్పటం లేదు కదా నా వీడియోలో. నా పేరు వచ్చేసి పార్వతి అండి. నా ఛానల్ పేరు Parvathi Gummadadhala. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనదండి. మార్నింగ్ లేసేలేక చాలా లేట్ అయిందండి. ఇక నా పాపకి ఓట్స్ కాసిచ్చిన తాగుతూ ఉంది. semyaupma అయితే చేస్తున్నానండి. ఇంకా ఆమెకి టైం అవుతుందని ఓట్స్ కాసిచ్చిన, ఇంకా అవైతే తాగేసేసింది ఆమె. ఇదిగోండి కొబ్బరి నూనె గడ్డ కట్టిపోయింది. ఇదంతా కొండ ప్రాంతం అండి, బాగా చలి ఎక్కువ ఉంటుంది, మంచు ఎక్కువ కురుస్తుంది. అదిగోండి ఒక పక్క semya కలుపుతానే ఒక పక్క ఒక చేత్తో కొబ్బరి నూనె సగం పెడతా ఉన్నాను. అయినా కూడా ఒక నెయ్యి ఎట్లా ఉంటుంది చిక్కగా అట్లానే ఉంది ఎంత కరగబెట్టినా. మీకు ఇక్కడ వీడియోలో కూడా చూపిస్తాను చూడండి, ఒక నెయ్యి వేసుకున్నట్టే ఉంది చేతిలో చిక్కగా. ఒకప్పుడు మాకు కూడా మా అమ్మ ఎట్లానే జడలో వేసి స్కూల్ పంపించేది, నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. అది ఆడ చూపిస్తున్నా చూడండి, ఆడ నాకు బొబ్బలు బొబ్బలు వచ్చేటి, మా అమ్మ అంత బిర్రుగా వేసేది. 2 రోజులైనా సరే ఆ జడ ఊడదు, అంత టైట్గా వేసేది. ఆ వెనకాల అంతా బొబ్బలు బొబ్బలుగా వచ్చేసేసేది. పాప వచ్చేసి 10th class అండి. ఇక ఆమె పనులు అయిపోతే నాకు ఒక పెద్ద పని తీరిపోయినట్టు ఉంటుంది. ఇంక మిగతా పనులన్నీ చేసుకుంటాను నేను. ఆమె రెడీ చేసి పంపించేస్తాను ముందర స్కూల్కి. ఇంకా ఆ తర్వాత నా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటా. అదిగోండి బిర్రుగా లాగి ఆ రిబ్బన్లు కట్టి వాటినేమో పువ్వులా విడదీసి, చిన్నప్పుడు మన జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఎట్లయినా మన అమ్మలు కూడా ఇట్లానే చేశారు కదా మనకి చిన్నప్పుడు. పువ్వులు పెట్టినట్టు ఆ రిబ్బన్లు భలే పెట్టేటోళ్ళు. చిన్న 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 కుచ్చులు పెట్టి మా అమ్మ భలే పెట్టేది. ఇంకా సేమ్ అసలు పువ్వు ఉన్నట్టే ఉండేది నెత్తి మీద జడలో రెండు పక్కల. అప్పుడు మాకు వచ్చేసి వైట్ రిబ్బన్లు అండి. ఇక మా పాప ఇంకా వెళ్తానే ఉంది, ఆమె రెడీ చేసిన. ఇంకా ఆమెకు వ్యాన్ వస్తుంది, ఆమె వ్యాన్ ఎక్కి వెళ్ళిపోద్ది ఆమె. ఇంకా మా వారు వచ్చేసి ఆడ పని చేస్తూ ఉన్నారు. ఇటు చూడండి మా సాయి వచ్చేసి నేను వచ్చేలేక సెల్ పట్టుకుని మంచిగా చూస్తూ ఉన్నాడు. పిల్లలకి ఇన్స్టాగ్రామ్ మీద బాగా పడిపోయిందండి పిచ్చి. అందరు పిల్లలు ఇట్టానే ఉన్నాను, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏందో స్టోరీలు అంట ఏందేందో పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా మా సాయి కూడా ఓట్స్ కలుపుకొని ఇంకా ఆయన కూడా తాగేసి ఇంకా పోతా ఉన్నాడు ఆయన కూడా స్కూల్కి. ఇంకా మా సాయిది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అండి, బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. ఆయన సైకిల్ వేసుకుని వెళ్ళిపోతాడు ఆయన. ఇదిగోండి బయట నీళ్ళు కొట్టి బిందెకి నీళ్ళు పట్టుకున్నా. ఈ నీళ్ళు వచ్చేసి బియ్యం కడగడానికి, ఏమన్నా పప్పు విప్పు కడుక్కోవడానికి బిందెకి నీళ్ళు పట్టుకుంటానండి నేను.
ఇదిగోండి ఉప్మా చేద్దామని ఇక నా ఉల్లిపాయలు కోసిన, మిర్చి కోసిన, టమాటా కూడా కోస్తా ఉన్నా. ఏమైనా కూరగాయలు క్యారెట్, బీట్రూట్ ఏమన్నా సరే నేను ఉప్మాలో యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అవి లేవు. ఇక నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవే వేసుకుంటున్నా. ఖచ్చితంగా క్యారెట్, బీట్రూట్ ఉంటే కంపల్సరీగా ఉప్మాలో యాడ్ చేస్తానండి నేను. చాలా హెల్తీ కూడా కదండి అవి. ఇదిగోండి ఇందాక semya ఫ్రై చేసినా కదా, ఇవి తీసి పక్కన పెట్టేస్తా. ఇక దీంట్లోనే ఆ ఉల్లిపాయలు టమాటాలు అన్నీ ఫ్రై చేస్తాను నేను. ఇక పోపు వేసుకున్నా. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ముందు అవి ఫ్రై చేసేస్తా. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి, ఇక టమాటాలు కూడా వేస్తున్నా. ఇంకా అవి కూడా మగ్గిపోతాయి. ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇక నా ఈ గ్లాస్ తోటి నేను semya కొలత వేసినానండి. ఆ గ్లాస్కి వచ్చి గ్లాసున్నర వాటర్ పోస్తా సేమియాకి వచ్చేసి నేను. గోధుమ రవ్వకైతే 2 గ్లాసులు పోస్తాను. semya అయితే తొందరగా ఉడికిపోద్ది కదండి అది, అందుకని 1.5 గ్లాసు నీళ్ళు పోస్తాను నేను కరెక్ట్గా ఒక గ్లాసు సేమియాకి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసేస్తున్నా. ఇదిగోండి వాటర్ వచ్చేసి బాగా మరిగినాయి కదా, ఇక semya వేసేస్తున్నా. ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేస్తానండి. ఈ semyaupma చేస్తున్నప్పుడల్లా నాకు చిన్నప్పుడు గుర్తొస్తుందండి నేను చేసింది. semyaupma చేయలేదని స్కూల్కి పోకుండా ఎగనామం పెట్టిన. ఇది చెప్తున్నా కూడా నాకు నవ్వు వస్తుంది ఈ మాట చెప్తున్నా కూడా మీకు. semyaupma చేయలేదని స్కూల్కి పోలేదు నేను, నాకే నవ్వు వస్తుంది నేను చేసిన పని. నేను మీకు మాటలు చెప్తున్నాను. ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇది మా వారు వచ్చేసారు. ఇంకా ఆయనకు పెట్టేసిన, ముందు ఆయన పనికి పోవాలి కదా, ఆయన పని చేయాలి కదా, ఆయనకు పెట్టేసిన, ఆయన తినేస్తున్నాడు. ఇక నాకు కొంచెం లేట్ అవుతుందిలేండి, నేను ఇంకా బ్రష్ చేయలేదు. ఇంకా వీళ్ళందరూ అయిపోతే లాస్ట్లో నాదండి, ఇక నేను అప్పుడు తింటా లాస్ట్లో. ఇదిగోండి మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేస్తున్నా. ఇక అన్నం ఉడుకుతూనే ఉంది. ఈరోజు వచ్చేసి cabeji ఎగ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి క్యాబేజీలో ఎగ్ వేసి వండుకుంటే. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పాప లంచ్లో అదే చేయమనింది, ఇంకా అది చేద్దామని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇదిగోండి పోపు వేసేసిన. ఇక నా ఉల్లిపాయ ముక్కలు వేసిన. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి నేను ఎప్పుడైనా సరే సాల్ట్ వేస్తానండి. మీకు ప్రతి వీడియోలో నేను చెప్తానే ఉంటాను ఉల్లిపాయలు మగ్గడానికి సాల్ట్ వేస్తానని. చాలా తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేసుకుంటే. అది అందరూ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నా నేను. ఇదిగోండి ఫ్రై అవుతూనే ఉండే ఆనియన్స్. ఇక నా అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం గంజి ఆరుస్తానండి నేను. నేను ఎప్పుడు కూడా అత్తిసిరైతే పెట్టను.
మీరు కూడా ఇట్లానే గంజి పంపుతారా లేకుంటే అత్తిసిరి పెట్టుకుంటారా? కామెంట్ పెట్టండి. ఇదిగోండి, కొంచెం పసుపు కూడా నేను నూనెలోనే వేస్తానండి. పసుపు కూడా వేగితే మంచిగా ఉంటుంది కదా, అందుకని నూనెలోనే వేసేస్తా పసుపు నేను ఎప్పుడు కూడా. ఇదిగోండి, టమాటాలు కూడా వేసేసిన. ఇంకా వేగడానికి కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకా నా కొన్ని గిన్నెలు తోముదామని ఇటు వచ్చినానండి. ఇంకా పెద్ద పెద్ద దబాలన్నీ ముందు తోమేస్తా, ఇంకా టమాటాలన్నీ మగ్గిపోతాయి. వంట చేస్తానే అంట్లు కూడా తోమేస్తానండి నేను. ఇక టమాటాలు వచ్చేసి లేట్ అవుతుంది కదా మగ్గేలే, కానీ పెద్ద దబర్లు గిన్నెలు పెద్ద గిన్నెలు అవన్నీ తోమేసి పక్కన పెట్టేసుకుంటానండి ముందర. అవి కడిగేసి పక్కన పెట్టేస్తా, ఇంక మిగతాయి తర్వాత తోముకుంటానండి నేను. ఇదిగోండి, పెద్ద దబ్బలన్నీ తోమేసిన. ఇంకా వంట కాడికి వచ్చిన మళ్ళీ టమాటాలన్నీ మగ్గిపోయినాయండి. ఇక నా cabeji కూడా వేసేస్తున్నా. ఇంకా cabeji ఫ్రై అయ్యేలెక్క బాగా లేట్ అవుతుంది కదా, ఇక మిగతా అంట్లన్నీ తోమేస్తా నేను. ఇదిగోండి, ఒకసారి కలిపేసి మూత పెట్టేసిన. అన్నం కూడా అవరుకునింది, ఇంకా అన్నం కూడా కట్టేస్తున్నా. ఇక cabeji ఫ్రై అయ్యేలోపు ఇక్కడ అంట్లన్నీ మిగతా అంట్లన్నీ తోముదామని ఇంకా సింకు కాడికి వచ్చిన. ఇంకా మిగతా గిన్నెలన్నీ కూడా కడిగేసేస్తా. ఇంకా నా cabeji కూడా ఫ్రై అయిపోద్ది కదా. ఇందాక వచ్చేసి మీకు చెప్పినా కదండి cabeji ఎగ్ ఫ్రై అని. ఇదిగోండి, ఎగ్గులన్నీ కొట్టేసిన, ఒక 4 గుడ్లు కొట్టిన. చాలా బాగుంటుందండి క్యాబేజీలో ఎగ్ కొట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇదిగోండి, ఎగ్ కూడా ఫ్రై అయిపోయింది. ఇక కారం వేసేస్తున్నా లాస్ట్లో. ఇక కారం కూడా వేసి కలిపేస్తే ఇంకా నా కర్రీ రెడీ అండి. లంచ్ బాక్స్లోకి వచ్చేసి కర్రీ చాలా బాగుంటుందండి, పిల్లలకి చేసి పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వంట పని వచ్చేసి పూర్తి అయిపోయిందండి. ఇక పాపకి లంచ్ తీసుకుపోదామని ఇక స్నానం చేసిన, ఇక దీపం వెలిగిద్దామని ఇక దేవుడి గదికి వచ్చిన. ఇక దీపం వెలిగించేసి ఇక పాపకి బాక్స్ కట్టుకొని తీసుకొని పోతా. పాపకు ఒక్కదానికనండి, బాబుకి వచ్చేసి స్కూల్లోనే భోజనం పెడతారు. వాడు గవర్నమెంట్ స్కూల్ అండి, స్కూల్లోనే భోజనం పెడతారు. చాలా బాగుంటుందంట గవర్నమెంట్ స్కూల్ లేకుండా భోజనం మంచిగా పెడతారంట. రోజు ఎగ్ పెడతారంట, రోజు మార్చి రోజు రాగి జావ పోస్తారంట, చాలా బాగా పెడతారంట గవర్నమెంట్ స్కూల్లో. ఓకే, బాయ్ అండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మటుకు ఖచ్చితంగా చేసుకోండి.